స్టార్ హీరోలు తమ సినిమాల్లో ఎంట్రీ సీన్స్ లో ఎలా అదరగొడతారో ఆసియా కప్ తర్వాత గత 3 నెలలుగా ఇంటర్నేషనల్ క్రికెట్ కి దూరమైన hardik pandya reentry match తోనే అద్రిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. రీసెంట్ గానే సౌత్ ఆఫ్రికా చేతిలో టెస్ట్ సిరీస్ ఓడిపోయిన ఇండియా వన్డే సిరీస్ లో గెలిచి కొంత పరువు కాపాడుకుంది. ఇక ఆ తర్వాత జరగనున్న 5 మ్యాచ్ల టీ20 సిరీస్ లో మొదటి మ్యాచ్లోనే ఇండియన్ బ్యాట్స్మెన్ తడబడి వరుస వికెట్లు కోల్పోగా అప్పుడే వచ్చిన hardik pandya తనదైన స్టైల్లో బ్యాటింగ్ అండ్ బౌలింగ్ తో మ్యాచ్ ని అద్దరగొట్టేశాడు, గెలిపించాడు కూడా. అయితే hardik pandya 3 నెలలు క్రికెట్ కి ఎందుకు దూరమయ్యాడు? ఆసియా కప్ లో అసలేం జరిగింది? హార్దిక్ పాండ్యాని బీసీసీఐ ఎందుకు బ్యాన్ చేసింది? ఒక అమ్మాయి మోజులో పడి పాండ్యా 100 కోట్ల రూపాయలు ఎలా పోగొట్టుకున్నాడు? అసలు hardik pandya బ్యాక్గ్రౌండ్ ఏంటి? క్రికెట్ వల్ల ఇప్పటివరకు ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో hardik pandya అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. Asia cup 2025 semi-final match అప్పుడు తొడ ఎముకకి గాయం అవ్వడంతో ఫీల్డ్ నుండి బయటకెళ్లిపోయిన hardik pandya ఆ గాయం వల్ల పాకిస్తాన్తో జరిగిన ఫైనల్ మ్యాచ్ కూడా ఆడలేక దాదాపు 2 నెలల పాటు ఇంటర్నేషనల్ క్రికెట్కి దూరంగా ఉన్నాడు. ఇక ఆ తర్వాత మళ్లీ తిరిగి స్పీడ్గా రికవరీ అయ్యి సయ్యద్ ముస్తాక్ అలీలో బరోడా తరఫున మ్యాచ్లాడిన పాండ్యా పంజాబ్పై జరిగిన మ్యాచ్లో 77 రన్స్ చేసి ఒక వికెట్ తీసి ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని అందుకోగా వెంటనే బీసీసీఐ అతన్ని సౌత్ ఆఫ్రికాతో జరగనున్న టీ20 సిరీస్కి సెలెక్ట్ చేసింది. అలా కటక్లో మొదటి టీ20 మ్యాచ్ జరగ్గా సౌత్ ఆఫ్రికా బౌలింగ్కి గిల్ రెండో బాల్కే అవుట్ అవ్వగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ 12 రన్స్, అభిషేక్ శర్మ 17 రన్స్ చేసి అవుట్ అయ్యారు. ఇక అక్షర్ పటేల్ అండ్ తిలక్ వర్మలు కాసేపు బానే ఆడినా 26 రన్స్ చేసి తిలక్ వర్మ అవుట్ అయ్యాడు. దాంతో ఇండియా 12 ఓవర్లలో 80 రన్స్కే 4 వికెట్లు కోల్పోగా ఇక అప్పుడే గ్రీస్లోకి hardik pandya ఎంటర్ అయ్యాడు. వచ్చి రావడంతోనే వరుస సిక్స్లు ఫోర్లతో అద్దరగొడుతూ ఇండియన్ ప్లేయర్స్ అందరూ ఒక పిచ్ మీద ఆడితే హార్దిక్ మాత్రం మరో పిచ్లో ఆడుతున్నాడా అని అందరూ ఆశ్చర్యపోయేలా చేశాడు. అలా ఆ మ్యాచ్లోని hardik pandya 4 సిక్స్లు బాది టీ20 క్రికెట్లో 100 సిక్స్లు కంప్లీట్ చేయగా 28 బాల్స్లోని hardik pandya 59 రన్స్ చేసి 150 అయినా వస్తుందా అనుకున్న ఇండియా స్కోర్ని 175 వరకు తీసుకెళ్లాడు. అలాగే బౌలింగ్లో కూడా తన మొదటి బాల్కి డేవిడ్ మిల్లర్ వికెట్ తీగా సౌత్ ఆఫ్రికా 74 రన్స్కే ఆల్అవుట్ అయింది. అలా రీ ఎంట్రీ మ్యాచ్తోనే Hardik Pandya player of the match అవార్డుని కూడా అందుకున్నాడు. hardik pandya అసలు పేరు హార్దిక్ హిమాన్షు పాండ్యా. ఇతను 1993 అక్టోబర్ 11న గుజరాత్లోని చౌర్యాసీలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. హార్దిక్ తండ్రి హిమాన్షు పాండ్యా, తల్లి నళిని పాండ్యా కాగా అతనికి కృణాల్ పాండ్యా అనే ఒక అన్న కూడా ఉన్నాడు. ఇక hardik pandya తండ్రికి అంతకుముందే వేరే మహిళతో పెళ్ళవగా వారిద్దరికీ గౌరవ్, వైభవ్ అని ఇద్దరు అబ్బాయిలు కూడా జన్మించారు. కానీ పిల్లలు పుట్టాక భార్యాభర్తలిద్దరి మధ్య మనస్పర్ధలొచ్చి గొడవలు జరగడంతో వీళ్ళిద్దరు విడాకులు తీసుకుని విడిపోయారు. ఇక ఆ తర్వాత హిమాన్షు పాండ్యా నళిని గారిని 1990లో రెండో పెళ్లి చేసుకోగా వీరికి hardik pandya, కృణాల్ పాండ్యా అనే ఇద్దరు అబ్బాయిలు జన్మించారు. ఇక తండ్రి హిమాన్షు పాండ్యా కార్ ఏజెంట్గా పనిచేస్తే తల్లి ఇంట్లోనే ఉండేది. హిమాన్షు పాండ్యాకి చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. దాంతో తాను కూడా క్రికెటర్ అవ్వాలని ఉన్నప్పటికీ అప్పట్లో ఎవరూ అతనికి సపోర్ట్ చేయకపోవడంతో తాను సాధించలేనిది తన పిల్లల ద్వారా సాధించాలనుకునేవాడు. ఇక అలా గుజరాత్లోని వడోదరా స్టేడియంలో ఏ మ్యాచ్ జరిగినా తన ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి మరీ చూపించేవాడు. అలా తండ్రి క్రికెట్ని ఎంతలా ఇష్టపడుతున్నాడో తెలుసుకున్న hardik pandya అప్పటి నుండి తను కూడా క్రికెటర్ అవ్వాలని, తండ్రిని ఇంప్రెస్ చేయాలని కలలు కంటూ ఉండేవాడు. దాంతో అన్నదమ్ములిద్దరూ కలిసి రోజూ పల్లెటూరులో తండ్రి నుండి క్రికెట్ కోచింగ్ తీసుకున్నా అక్కడ సరైన గ్రౌండ్ లేని కారణంగా తన కొడుకుల్ని క్రికెటర్స్ని చేయాలంటే సరైన శిక్షణ అవసరమని తెలుసుకున్న హిమాన్షు పాండ్యా తన ఫ్యామిలీని తీసుకొని వడోదరకి షిఫ్ట్ అయిపోయాడు. ఇక తన ఇద్దరు కొడుకుల్ని అక్కడి కిరణ్ మోరే క్రికెట్ అకాడమీలో చేర్పించగా hardik pandya తన స్కూలింగ్ వడోదరలోని ఎంకే హై స్కూల్లో చదివాడు. అయితే క్రికెట్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపించే hardik pandya చదువులో అంతంత మాత్రమే ఇంట్రెస్ట్ చూపించాడు. అయితే కొంతకాలానికి హార్దిక్ తండ్రి చేస్తున్న కార్ ఇన్సూరెన్స్ కంపెనీ మూతపడడంతో ఒకానొక సమయంలో కుటుంబం ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. దాంతో వీరి క్రికెట్ కోచింగ్కి కూడా ఫీజు కట్టేందుకు డబ్బులు లేక హిమాన్షు పాండ్యా తన కొడుకుల్ని కోచింగ్ని ఆపేయాలని అనుకున్నాడు. కానీ hardik pandya క్రికెట్ ఆడే స్కిల్స్ నచ్చి తన కోచ్ కిరణ్ మోరే ఫ్రీగానే ఇతనికి కోచింగ్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాడు. కోచింగ్ పక్కన పెడితే రోజు రోజుకి వీరి ఆర్థిక సమస్యలు ఎక్కువవుతూ వచ్చాయి. అందుకు తోడు హిమాన్షు పాండ్యా జాబ్ కోసం ఎక్కడ ట్రై చేసినా దొరక్కపోవడంతో ఆయన మానసికంగా కృంగిపోయి 2005లో హార్ట్ అటాక్ తెచ్చుకున్నారు. దాంతో కుటుంబ సభ్యులు అప్పు చేసి మరీ ఆయనకు ఆపరేషన్ చేపించగా ఆపరేషన్ జరిగిన 4 నెలలకి మరోసారి హార్ట్ అటాక్ రావడంతో ఊర్లో ఉన్న చిన్న ఇల్లు కూడా అమ్మేసి ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పించారు. ఇక ఈ సమస్యలతో hardik pandya 9వ తరగతిలోనే చదువు ఆపేసి తన ఫోకస్ ని ఫుల్గా క్రికెట్ మీద పెట్టాడు. అలా కొన్ని క్రికెట్ క్లబ్స్ తరఫున ఆడుతూ లోకల్లో జరిగే అన్ని టోర్నమెంట్స్లో కూడా అన్నదమ్ములు ఇద్దరూ పాల్గొని ప్రతి టోర్నమెంట్కి 300 రూపాయల చొప్పున సంపాదిస్తూ చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు మోశారు. అయితే hardik pandya డెడికేషన్ చూసి తన కోచ్ కిరణ్ మోరే హార్దిక్ని తన అన్నయ్య కృణాల్ పాండ్యాని బరోడా క్రికెట్ సెలక్షన్ టీంకి రికమెండ్ చేశాడు. అలా వీరిద్దరూ క్లబ్ క్రికెట్ టోర్నమెంట్లో చూపించిన ప్రదర్శనతో ఇంప్రెస్ అయిన బరోడా టీం 2013లో వీరిద్దరిని స్టేట్ లెవెల్లో క్రికెట్కి సెలెక్ట్ చేసింది. ఇక 2014లో సయ్యద్ ముస్తాక్ ట్రోఫీలో ఒక మ్యాచ్ ముంబైలోని వాంగ్ స్టేడియంలో ఆడగా ఆ మ్యాచ్ చూడ్డానికి అప్పటి Mumbai Indians coach John Wright కూడా అక్కడికి వచ్చాడు. ఇక ఆ మ్యాచ్లో hardik pandya 86 runs కొట్టడంతో పాటు 8 వికెట్లు తీసుకోవడంతో చూసి ఇంప్రెస్ అయిన జాన్ రైట్ 2015లో జరిగిన ఐపీఎల్లో hardik pandya 10 లక్షల రూపాయలు కొనుగోలు చేసి ముంబై ఇండియన్స్ తరఫున సెలెక్ట్ చేశాడు. ఇక అలా 2015లో జరిగిన ముంబై కేకేఆర్ మ్యాచ్లో ముంబై ప్లే ఆఫ్కి వెళ్లాలంటే ఆ మ్యాచ్ విన్ అవ్వాల్సిన పరిస్థితులు ఉన్నప్పుడు hardik pandya 31 బాల్స్కి 61 రన్స్ చేసి ఆ మ్యాచ్ గెలిపించి మొదటిసారి అందరూ అతని గురించి మాట్లాడుకునేలా చేశాడు. ఇక 2015లో ముంబై ఇండియన్స్ టైటిల్ విన్ అవ్వడానికి hardik pandya బౌలింగ్ బ్యాటింగ్ కూడా కారణం అవ్వడంతో బిసిసిఐ హార్దిక్ ని 2016లో జరిగిన T20 international match కి సెలెక్ట్ చేసింది. అలా పాండ్యా 22 ఏళ్లకే జనవరి 26, 2016న ఆస్ట్రేలియాతో తన మొదటి T20 international match ఆడి అందులో 2 వికెట్లు తీసి ఆల్రౌండర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అలా రోజు రోజుకి హార్దిక్ పాండ్యాకి మంచి పేరు, డబ్బు రావడంతో అతను వడోదరలో ఒక పెద్ద బంగ్లాని కట్టి అక్కడే తన తల్లిదండ్రుల్ని సెటిల్ చేశాడు. అలా ఆ తర్వాత అక్టోబర్ 16, 2016లో న్యూజిలాండ్పై తన వన్డే మ్యాచ్ డెబ్యూ చేసిన పాండ్యా జూలై 26, 2017లో శ్రీలంకతో జరిగిన టెస్ట్ మ్యాచ్లో టెస్ట్ డెబ్యూ కూడా చేశాడు. ఇలా 2016లో hardik pandya తన స్పోర్ట్స్ కెరీర్ ని స్టార్ట్ చేయగా 2019 వచ్చేసరికి స్టార్ క్రికెటర్ గా మారాడు. ఇక ఐపీఎల్లో కూడా ముంబై తరఫున 2015 నుంచి 2021 వరకు ఆడిన హార్దిక్ 2022 to 23 వరకు గుజరాత్ టీంకి షిఫ్ట్ అయ్యి ఆ టీంకి కెప్టెన్ గా ఉంటూ 2022లో కప్ గెలిపించాడు. ఇక 2024లో మళ్లీ ముంబై టీంలోకి వెళ్ళిన హార్దిక్ అప్పటి నుండి ముంబై టీంకి కెప్టెన్ గా వ్యవహరిస్తున్నాడు. అయితే కరణ్ జోహార్ కాఫీ విత్ కరణ్ షోకి హార్దిక్ అండ్ కేఎల్ రాహుల్ ని గెస్ట్ గా ఇన్వైట్ చేయగా హార్దిక్ మాట్లాడుతూ తను పార్టీల్లో పాల్గొన్నప్పుడు అక్కడున్న అమ్మాయిల్ని సెక్సువల్ గానే చూస్తానని, అలా చాలా మందితో తాను సెక్స్ చేశానని చెప్పాడు. ఇక కేఎల్ రాహుల్ కూడా మాట్లాడుతూ తను ఫస్ట్ టైం సెక్స్ చేసిన విషయం తన తండ్రికి చెప్పానని, అందుకు అతను పర్వాలేదు, అలాంటి పనులు చేసేటప్పుడు సేఫ్టీని వాడమని ఎంకరేజ్ చేశాడని చెప్పాడు. దాంతో ఈ విషయంగా ఆ ఇద్దరి మీద సోషల్ మీడియాలో ఒక రేంజ్ నెగిటివిటీ స్ప్రెడ్ అవ్వగా ఆ ఇంటర్వ్యూ రిలీజ్ అయ్యే టైంకి ఈ ఇద్దరు ఆస్ట్రేలియా టూర్లో ఉండడంతో వెంటనే వీరిని ఇండియాకి రప్పించి బీసీసీఐ వీరిని బ్యాన్ విధించింది. ఇక వెంటనే హార్దిక్ అండ్ కేఎల్ రాహుల్ ఒక ప్రెస్ మీట్ పెట్టి సారీ చెప్పడంతో బీసీసీఐ 20 రోజుల తర్వాత వీరి మీద ఉన్న బ్యాన్ ని తీసేసింది. దాంతో అప్పటి నుండి కాంట్రవర్సీలకి దూరంగా ఉంటూ క్రికెట్ ఆడుతూ వచ్చిన hardik pandya ఇప్పటివరకు 11 టెస్ట్ మ్యాచ్లు ఆడి 4 ఫిఫ్టీలు, ఒక సెంచరీ కొట్టి 532 రన్స్ అండ్ 17 వికెట్లు తీశాడు. అలాగే 94 వన్డే మ్యాచ్లు ఆడి 11 ఫిఫ్టీలతో 1904 రన్స్ చేసి 91 వికెట్లు తీశాడు. అండ్ 121 T20 మ్యాచ్లాడి 6 ఫిఫ్టీలు, 1919 రన్స్ చేసి 99 వికెట్లు తీశాడు. ఇక ఇదిలా ఉంటే ఇతని అన్న కృణాల్ పాండ్యా ఇండియా తరఫున కొన్ని వన్డే మ్యాచ్లను, టెస్ట్ మ్యాచ్ని ఆడి 2015లో అంకురి శర్మ అనే అమ్మాయిని పెళ్లి చేసుకోగా వీరికి ఇద్దరు అబ్బాయిలు కూడా పుట్టారు. ఇదిలా ఉంటే hardik pandya తండ్రి 2021లో నాలుగోసారి హార్ట్ అటాక్ వచ్చి మరణించారు. ఇక పాండ్యా పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే మొదట్లో బాలీవుడ్ హీరోయిన్ పరిణితి చోప్రాతో అఫైర్స్ నడిపిన పాండ్యా ఆ తర్వాత బెంగాలీ హీరోయిన్ ఈషా శర్మతో కొంతకాలం డేటింగ్ చేసి పెళ్లి చేసుకుంటారనే టైంలో ఆమెకి బ్రేకప్ చెప్పేశాడు. ఇక ఆ తర్వాత పాండ్యా ఒక పార్టీలో నటాషా స్టాగోవిక్ అనే ఒక మోడల్ని కలవగా ఇద్దరికి మంచి అండర్స్టాండింగ్ కుదరడంతో ఇద్దరు కొంతకాలం లివింగ్ రిలేషన్లో ఉన్నారు. ఇక ఆ టైంలోనే నటాషా ప్రెగ్నెంట్ అవ్వగా పాండ్యా తన ఇంట్లో వాళ్ళని ఒప్పించి 2020 జనవరి 1న నటాషాతో ఎంగేజ్మెంట్ చేసుకోగా వీరిద్దరూ 2020 జులై 30న అగస్త్య అనే కొడుక్కి జన్మనిచ్చారు. ఇక బాబు పుట్టిన మూడేళ్లకి అంటే 2023 ఫిబ్రవరి 14న hardik pandya నటాషా పెళ్లి చేసుకోగా నటాషా తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అయిన మోడల్ అలెగ్జాండర్ను తరచూ కలుస్తూ ఉండడంతో హార్దిక్ పాండ్యాకి నటాషాకి మధ్య మనస్పర్ధలు మొదలై ఆ విడాకుల వరకు వెళ్లాయి. అలా 2024 జూలై 18న ఇద్దరికి కోర్టు విడాకులు మంజూరు చేయగా భరణం కింద పాండ్యా నటాషాకి 100 కోట్ల రూపాయల వరకు ఇచ్చినట్టు సమాచారం. ఇక hardik pandya ప్రస్తుతానికి మోడల్ మరియు యాక్ట్రెస్ మహికా శర్మతో డేటింగ్ చేస్తూ ఉండగా 2025 అక్టోబర్లో వాళ్ళిద్దరూ తమ రిలేషన్షిప్ని అధికారికంగా ప్రకటించారు. మరి ఈసారి పాండ్యా ఆమెను పెళ్లి చేసుకుంటాడో లేదో చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.